సాయిరాం పిల్లలు, అమ్మమ్మ మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకు వచ్చింది. ఈరోజు కథ ఏంటో తెలుసా? మనం ఇంతకుముందు గోమాత గురించి చెప్పుకున్నాం కదా, లాస్ట్ ఎపిసోడ్లో గోమాత గురించి చెప్పుకున్నాం మనం. గోమాత అంటే ఎంత పవిత్రమైనది, గోమాత యొక్క గోమూత్రము, గోమయము, గో మళ్ళీ గోపాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఇవన్నీ కూడా మనకి యజ్ఞయాగాది క్రతువుల్లో, హోమాల్లో కూడా వీటిని వాడతారు. చాలా పవిత్రమైనవి చెప్పుకున్నాం కదా. అంత పవిత్రమైన ఆవు కనుక ఆ ఆవు మనకి తల్లితో సమానమైంది. తల్లి ఎలా అంత ప్రేమగా ఇస్తుందో మనకి ఆవు కూడా మనకి అంత ప్రేమతో అన్నింటినీ ఇచ్చి మనకి అన్ని రకాల మనకి విటమిన్స్ కూడా మనకి పాలలో, ఆవు పాలలో దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనకి గోమాత గురించి చెప్పుకున్నాం కదా, అదే మా అదే విధంగా ప్రతి మనిషికి కూడా ఐదుగురు ఐదుగురు మాతలు ఉంటారట. మాత అంటే ఎవరు? తల్లి కదా. ఐదుగురు తల్లులు ఉంటారట, ప్రతి వ్యక్తికి ఉంటారు అలాగా. వీళ్ళెవరు? మొదటిగా గోమాత, తర్వాత భూమాత, మన భూమి, మనం నివసించే భూమి అనమాట భూమాత. తర్వాత దేహమాత, అంటే ఈ దేహం మన శరీరాన్ని ఇచ్చింది ఎవరు? మన కన్నతల్లి కదా. ఆ కన్నతల్లి దేహమాత అంటారు. మూడు. మరి ఇంకోటి నాలుగు దేశమాత. మన దేశం, మన దేశం ఎంత గొప్పదో, మన తల్లి ఎంత గొప్పదో, మన దేశం కూడా అంత గొప్పది కనుక మన దేశాన్ని కూడా మనం అంత గౌరవించాలి కనుక దేశం కూడా మన తల్లితో సమానం, అందుకని దేశమాత అన్నారు. చివరిగా వేదమాత. మన వేదాలు చాలా పవిత్రమైనవి. వేదాల నుంచి మనకి ఎన్నో విషయాలు తెలుస్తాయి. మనం అందరూ అన్ని వేదాలు చదువుకోలేరు కనుక చదువుకున్న పండితులు ఉంటారు కదా, వాళ్ళు ఎన్నో విషయాలు మనకి వేదాల నుంచి గ్రహించి మన దేశానికి అందిస్తున్నారు, ప్రజలందరికీ అందిస్తున్నారు. వాటిని మనం చదువుకుంటే వేదాల్లో లేనిది ఏది లేదు, మనకి ఎన్నో విషయాలు దొరుకుతాయి అన్నమాట. పవిత్రమైన విషయాలన్నీ తెలుస్తాయి. అంటే మనకి అన్ని దే అన్ని మతాలకి ఒక్కొక్క మతానికి ఒక్కొక్క గ్రంథం ఉంది. హోలీ మన బైబిల్ లాగా బైబిల్, మళ్ళీ ఖురాను, ఇలాగా ప్రతి మనకి జెండే వ్యవస్థ అని మళ్ళీ జోరాష్ట్ర మతానికి, హిందూ మతానికి ఏమో వేదములే మూలం, వేదములు గ్రంథం అనేది లేదు, వేదములు మూలము అంటారు హిందూ మతానికి. మనకి బై మన భగవద్గీత ఉంది కదా, భగవద్గీత, భాగవతము, వేదములు ఇవన్నీ కూడా గ్రంథాలే మనకి మూలం. అన్నింటికన్నా వేదములు మూలము అంతే. ఈ వేదముల్లో మన అందుకని ఆఖరిని వేదం కూడా మనకి తల్లితో సమానం కనుక వేదమాత అన్నారు. ఈ ఐదుగురు మాతలు ప్రతి మనిషికి కూడా వ్యక్తి వ్యక్తికి ఉంటారు అందరికీను. మరి భూమాత అంటే అందరికీ భూమాతే కదా, నీకు భూమాత నీకు తల్లి, ఇంకొకటి తల్లి కాదు అనేది కాదు. అలాగే మన దేహమాత అంతే. దేశము అందరికీ, అందరూ ఈ దేశంలో నివసించే ప్రజలందరికీ కూడా దేశము తల్లే. ఇలా మనం ఫస్ట్ గోమాతని చెప్పుకున్నాం కదా, ఆ నెక్స్ట్ భూమాత. భూమాత అంటే తెలుసు కదా, మనం నివసించే భూమి ఎంత పవిత్రమైనది. ఆ భూమి మీద పండే పంటలు, మనకి కూరగాయలు, పండ్లు ఇవన్నీ కూడా మనిషికి ఎంతో ఆహారాన్ని ఇచ్చి మనిషి జీవితాన్ని నిలబెడతాయి.
అంతటి గొప్ప పంటలు పండే భూమి కనుక భూమి కూడా ఒక తల్లితో సమానం అంటారు. భూమిని దున్నే రైతు, పంటలు పండించే రైతు ఎంత కష్టపడతారో తెలుసా? ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి అన్ని రోజంతా కష్టపడి సంవత్సరం అంతా అంటే వన్ ఇయర్ అంతా చేసిన పంట వాళ్ళకి అప్పుడు కోసుకుని ఆ పంటని దాన్ని అమ్ముకుంటే వాళ్ళకి డబ్బు వస్తుంది. అది వాళ్ళ సంవత్సరం అంతా దాన్ని వాడుకోవాలి వాళ్ళు. అందుకని ఆ పంట జాగ్రత్తగానే కావాలి కాపలా కాసుకుంటుంటారు. రాత్రి పగలు కూడా. రాత్రులు అక్కడే పడుకుని వాళ్ళు పొలంలోనే పడుకుని కాపలా కాసుకుంటారన్నమాట. అది ఏం చూపిస్తుంది? ఉదయం మొదటగా భూమిని దున్నుతారు. దున్నాక అంటే ఒక కాడి అంటారు, ఇలా కర్ర కర్రలాగా ఉంటుంది. దానికి రెండు పక్కల రెండు ఎద్దులు కడతారు. ఆ రెండు ఎద్దులు కూడా కర్రను లాక్కుంటూ పెడుతూ ఉంటే దానికి కింద ఇలా ఒక ముళ్ళు లాంటి పదార్థం కర్రకి కడతారు. అది భూమిని అంతని దొలుస్తుంది, ఇలా తవ్వినట్టుగా చేస్తుంది అనమాట. అప్పుడు భూమి అంతా గుల్ల గట్టిగా ఉన్న భూమి అంతా మనకి లూజ్ లూజ్గా వస్తుంది మట్టి. ఆ లూజ్గా మట్టి వచ్చినప్పుడు దాన్ని తడిపి అప్పుడు విత్తనాలు వేసి మళ్ళీ భూమికి వర్షాలు పడినప్పుడు ఆ భూమికి మళ్ళీ ఆ వర్షాధారం జరుగుతుంది. ఆ వర్షం వల్ల వచ్చే శక్తిని తీసుకుంటాయి, ఆ నీటిని గ్రహిస్తుంది భూమి. తర్వాత మళ్ళీ భూమికి నీరు అందిస్తాడు రైతు. ఇలా పెరిగి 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 పంట పెద్దదయ్యి మనకి గింజలను ఇస్తుంది. ధాన్యము, ఎన్నో రకాల ధాన్యాలు మనకి ఆ భూమిలో పండుతాయి. వాటినే మనం ఇప్పుడు తింటున్నాం. గోధుమలు, రైస్ అంటే మన బియ్యం తింటాం కదా, బియ్యము, రకరకాల పంటలు, ఇంకా మన పప్పు ధాన్యాలు అన్నీ కూడా భూమి నుంచి మనకి పండుతాయి. వీటన్నింటినీ అమ్ముకుంటే మనకి దాని డబ్బు వస్తుంది. రైతు ఆ విధంగా చేసి ఆ భూమినే నమ్ముకుని భూమిని ఒక తల్లిగా భావించి భూమికి పూజ చేసి ఆ మరి కాడికి పూజ చేసి ఎద్దులకి పూజ చేసి దాన్ని దున్నుతూ ఉంటారన్నమాట. అప్పుడు వాళ్ళు దాన్ని ఆ భూమిని మీద సారాన్ని అందుకుంటారు. అందుకని ఆ భూమిని ఎంతో పవిత్రంగా రైతులు పూజిస్తారు. మనందరికీ కూడా పూజనీయురాలే కదా మరి భూమాత అంటే. మరి అంత అక్కడి నుంచి వచ్చిన మనకి పంటలే కదా మనం తింటున్నాము. ఎక్స్క్యూజ్ మీ. ఆ పంటల్ని పని తిని మనం ఎంతో బలాన్ని పెంచుకుంటున్నాం. అందుకని భూమాత కూడా మనకి తల్లితో సమానమైంది. మనకి గోమాతంతో భూమాత అంతే. మరి నెక్స్ట్ మరి మూడో తల్లి ఎవరు చెప్పుకున్నాము? దేహమాత. మన దేహాన్ని అంటే మన శరీరాన్ని మనకిచ్చిన తల్లి ఎవరు అంటే మన కన్న తల్లే. ఈ కన్న తల్లి కూడాని మనం ఎంతో పూజనీయురాలుగా చూసుకుని ఎంతో గౌరవించి అమ్మని ఎంతో ప్రేమగా చూస్తేనే అప్పుడు ఆ జగన్మాత అంటే మొత్తం లోకమంతకీ తల్లి అయిన ఆ అమ్మవారు ఆనందిస్తుంది. ఈ మాతలన్నింటినీ మనం ఎవరైతే మనం పూజిస్తారో, ఎవరైతే గౌరవంగా చూస్తారో వాళ్ళకి మనకి దేశం యొక్క అమ్మవారు ఉంటుంది. ఆవిడ దేశం అంతకీ లోకం అంతకీ కూడా తల్లి ఆవిడ. ఆవిడ వీళ్ళందరినీ ప్రేమిస్తుంది. అవి ఈ మాతలన్నింటినీ ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు అమ్మవారికి ఎంతో ఇష్టమైన వాళ్ళు అవుతారు. వారు ఏవి కావాల్సినా అమ్మవారు వాళ్ళకి ప్రసాదిస్తుంది అనమాట.
ఇప్పుడు మనం ఈ దేహమాతని ఎలా గౌరవించాలి అది మనం ఒక చిన్న కథ తీసుకుందాం. ఒక చిన్న కథ మీకు చెప్తాం. పూర్వము బర్మా దేశం ఉంది. అంటే రకరకాల దేశాలు ఉన్నాయి కదా, అన్ని దేశాల్లో ఒక బర్మా దేశంలో అంటే జరిగిన కథ అన్నమాట ఇది. ఆ దేశంలో యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగినప్పుడు మనకి బాంబులు అవి వేస్తారు కదా, ఈ బాంబు దాడుల వల్ల ఈ యుద్ధంలో ఎంతో నష్టం జరిగింది. ప్రజలందరూ ఎంతో నష్టపోయారు. ఆ బాంబులు పడి ఇల్లు కాలిపోయి, ఇల్లు కూలిపోయి, అందరూ చచ్చి చనిపోయి, అంటే భర్త ఉండి భార్య లేక, భార్య ఉండి భర్త లేక, పిల్లలు ఉండి తల్లిదండ్రులు లేక, తల్లిదండ్రులు ఉండి పిల్లలు లేక, ఇలా అన్ని కుటుంబాలు కూడా పాపం చిన్నాభిన్నం అయిపోయాయట. ఎంతోమంది ప్రజలందరూ చాలా బాధలకి గురయ్యారు. అక్కడ ఏంటి ఇంకా మళ్ళీ పంటలు మరీ అన్నీ పోతాయి కదా. ఈ బాంబులు అవి పడితే ఆ విషవాయువుల వల్ల పంటలు పాడైపోతాయి, అట్మాస్ఫియర్ అంతా పాడైపోతుంది. దానివల్ల పంటలు పండవు. చేసుకునేందుకు అందరూ అందరికీ అన్నీ పోయాయి కదా, మళ్ళీ మనకి పనులు ఎక్కడ దొరుకుతాయి? ఎవరు పనులు చేయించుకుని డబ్బులు ఇవ్వగలుగుతారు? అలా పనులు లేవు, ఎవరికి డబ్బు సంపాదించుకునే మార్గం లేదు. అన్ని రకాలుగా కూడా అందరూ నష్టపోయారు. అప్పుడు ఏం చేశారంటే ఆ దేశంలోని ప్రజలందరూ కలిసి ఆ దేశాన్ని విడిచిపెట్టి ఇంకా వేరే దేశాలకు ఒక కొంతమంది కొంతమంది ఒక్కొక్క దేశానికి అలా వేస్తూ వచ్చేసారట. అలా ఒక ఆంధ్రదేశానికి కూడా వచ్చిన కొన్న కొంతమంది ప్రజలు వచ్చేసారు. అందులో ఒక కుటుంబంలో పాపం భర్త చనిపోయాడు. ఆమెకి భార్య, ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగపిల్లలు అన్నమాట. వాళ్ళు మాత్రం మిగిలారట. పాపం ఆవిడ ఏం చేస్తుంది, బాగా బలహీనమైపోయింది. కొన్ని రోజులుగా భోజనం లేదు. ఆ పిల్లల్ని పోషించుకోవాలి, ఏం చేయడానికి పనులు లేవు ఎక్కడాను. అప్పుడు ఆవిడ పాపం ఏం చేసిందంటే వీధులలోకి వెళ్ళి ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి అమ్మ కొంచెం అన్నం పెట్టండి అంటూ భిక్షం ఎత్తుకునేదిట పాపం. ఎంత దయనీయ పరిస్థితి. పిల్లల్ని బతికించుకోవడం కోసం ఆవిడ పాపం అన్నం భిక్షం ఎత్తుకుని ఆ అన్నం తీసుకొచ్చి ముందు పిల్లలకి పెట్టి, పిల్లలు తిన్నాక మిగిలింది మాత్రమే తాను తినేదిట. మిగిలితేనే తను తిని అలాగే నీళ్లు తాగి పాపం బతికింది. చాలా కాలం అలా భిక్షం ఎత్తుకుని తీసుకొచ్చి పిల్లల్ని పెంచుకుంటూ వచ్చిందిట. కానీ మరి ఈవిడ మరి భోజనం చేయలేదు కదా, చాలా కాలంగా తినటం లేదు. పిల్లలకి పెట్టాక మిగిలింది మాత్రమే తను తింటుంది కదా, అందుకని బలహీనం అయిపోయింది, చాలా వీక్గా అయిపోయిందిట. ఆ వీక్నెస్ వల్ల ఆవిడ కదలలేకపోయింది. రోజు భిక్షం ఎత్తుకుందుకు వెళ్ళలేకపోతోంది. అప్పుడు పిల్లవాడు, పెద్ద పిల్లవాడు వాడు గమనించాడు, అయ్యో అమ్మ ఎంత కష్టపడుతోంది, అమ్మ చాలా వీక్గా ఉంది, ఇప్పుడు అమ్మ భిక్షం ఎత్తుకుందుకు కూడా వెళ్ళలేకపోతోంది, ఇప్పుడు అమ్మ డ్యూటీ నేను చేసుకుని నేను తీసుకుని నేను వెళ్ళాలి, నేను భిక్షం ఎత్తి తీసుకొచ్చి అమ్మని బతికించాలి అనుకుని నిశ్చయించుకున్నాడు. తమ్ముడేమో తనకన్నా చిన్నవాడు, పాపం వాడు ఏ పని చేయలేడు. అమ్మేమో అనారోగ్యంతో బాధపడుతోంది, అందుకని తానే వెళ్ళి తీసుకురావాలి అనుకున్నాడు. ప్రతి వాడు కూడా పాపం చాలా ఈ నీరసమై పడిపోయాడు, వాడికి కూడా అన్నం సరిపోవటం లేదు.
అలా వెళ్తుంటే వాడు చాలా వీధులు తిరిగి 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 పాపం చాలా ఇబ్బంది పడ్డాట. తిరిగేసి ఒక ఇంటి ముందు ఒక యజమాని కుర్చీలో బయట కూర్చుని ఉన్నారు. వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళి, అయ్యా కొంచెం భిక్షం భిక్షం ఇవ్వయ్యరా, నాకు కొంచెం అన్నం పెట్టండి, పాపం మా అమ్మ చాలా బలహీనంగా ఉంది, అమ్మకి అన్నం లేదు అని అన్నం పెట్టండి కొంచెం అని అడిగాట. అడితేను, ఏ పోరా ఏదైనా పని చేసుకోపో అన్నట్టు ఆయన. అంటేను పిల్లవాడు, లేదండి నాకు ఎక్కడా పని దొరకలేదు, పని దొరికితే పని చేస్తానండి, పని దొరకలేదు, అన్నం లేదు, మాకే డబ్బులు లేవు, అందుకని మా నాన్నగారు లేరు, మేమే భిక్షం ఎత్తుకుని బతుకుతున్నాం, మాకు కొంచెం అన్నం పెట్టి ఏదైనా పని ఇప్పించండి అని అడిగాట. పాపం ఆ యజమానికి చాలా జాలేసింది. ఇంత చిన్న పిల్లవాడు చిరిగిపోయిన బట్టలతో ఉన్నాడు, పాపం ఏమీ లేదు, తల్లి అనారోగ్యంతో ఉందిట, అందుకని ఈ పిల్లవాడికి ఏదైనా పెట్టాలి అనుకుని వాడు ఎప్పటికీ ఇలా కళ్ళు తిరిగిపోయి పడిపోతూ ఉన్నట్టు వాడు. ఆయన లోపలికి వెళ్ళి తీసుకొచ్చి అన్నం పెట్టాట పిల్లాడికి. ఒక ఆకులో పట్టుకు పెట్టేసరికి అప్పటికే పిల్లాడు చాలాసేపటికి తిరుగుతున్నాడు కదా పాపం. తిరిగి తిరిగేసరికి వాడికి ఆ ఎండకి కళ్ళు తిరిగి అమ్మ అమ్మ అంటూ పడిపోయాట. నేల పడిపోయి ఫెయింట్ అయిపోయాడు. ఆ యజమాని చూసి అమ్మ అమ్మ అంటున్నాడంటే అమ్మకి ఇవ్వండి అన్నం అని వాడి అర్థం అన్నమాట, వాడి భావన. ఈ పిల్లాడు పడిపోయాడు పాపం, ఫెయింట్ అయిపోయాడు, వాడికి ఏం తెలియట్లేదు. అప్పుడు ఈ యజమాని వాడికి ముందు మొహం మీద కొంచెం నీళ్లు చల్లి మంచినీళ్ళు పట్టించి వాడికి కొంచెం ఆహారం పెట్టి, వాడు లేచాక ఏంటి నాయన మీ అమ్మ అన్న అమ్మ ఎక్కడుంది అనేసి వాడికి కొంత అన్నం ఇచ్చారు, మళ్ళీ పంపించారట. పాపం ఆ పిల్లవాడు అన్నం పుచ్చుకుని వెళ్ళి వాడికి తిన్నాడు కదా, పాపం ఓపిక వచ్చింది కదా, ఆ అన్నం పట్టుకుని వెళ్ళి అమ్మకి తమ్ముడికి పెట్టారు. ధన్యవాదాలండి, thanks అండి, మీరు నాకు ఈరోజు అమ్మకి కూడా అన్నం ఇచ్చారు, నాకు అన్నం పెట్టారు, మీ మేలు మర్చిపోలేను, నాకు ఏదైనా పని ఉంటే చూపించండి, నేను పని చేసుకుంటాను అని ఆ పిల్లాడు ఆయనకి నమస్కారం చేసి ఆ అన్నం తీసుకుని ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకి పెట్టాట. ఇమ్మకి అమ్మకి పెట్టి పాపం ఆ అమ్మకి తమ్ముడికి కూడా పెట్టాడు అన్నమాట. అంటే ఆ పిల్లాడు తాను పడిపోతున్నా, తనకు నీరసం ఉంది, ఎంతో నీరసంగా ఉంది, కళ్ళు తిరిగిపోతున్నాయి, వాడు నిలబడలేకపోతున్నాడు. అయినా కానీ తన కోసం అమ్మ ఎంతో కష్టపడి ఇంతకాలం అన్నం సంపాదించుకొచ్చింది. ఇప్పుడు తాను తింటే అమ్మకు ఉండ ఉండదు కదా అన్నం. అందుకని వాడు ఏం చేశాట, ముందు అమ్మకి పెట్టండి, ముందు అమ్మ అమ్మ బతకాలి, అమ్మ బతికితే అప్పుడు మమ్మల్ని బతికిస్తుంది, అందుకని అన్నం ముందుగా అమ్మకు అందించండి అని అమ్మ అమ్మ అని చెప్తూ వాడు తాను పడిపోయాడట. అప్పుడు ఆ యజమానికి అర్థమయ్యి, ఆ ఇంటి యజమాని అన్నమాట, వీడికి అయ్యో వాడు తినకుండా కూడా అమ్మ కోసం ప్రార్థన చేస్తున్నాడు, అమ్మకే పెట్టండి అని అడుగుతున్నాడు, వీడికి తల్లి అంటే ఎంత ప్రేమ ఎంత గౌరవం వీడికని ఆ యజమాని అర్థం చేసుకుని ఆ ముందు ఆ పిల్లవాడికి పెట్టి అప్పుడు వాళ్ళ అమ్మకు కూడా కొంత ఆహారాన్ని పిల్లవాడికి ఇచ్చి పంపించాడట.
చూసారా, అమ్మ అంటే అమ్మ ఇంతకాలము ఎంతో కష్టపడి వాడికి పాపం ఆహారాన్ని అందించింది. ఇప్పుడు అమ్మ భిక్షమెత్తే పరిస్థితిలో కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో తానే వెళ్ళి తీసుకొచ్చి అమ్మ కోసం అన్నం పట్టుకొచ్చి అమ్మని కూడా బతికించాడు. తాను బతికి అప్పటి నుంచి ఆ ఇంటి యజమానిలో పేరుకి పని ఇస్తే ఆ పని చేసుకుంటూ బతికాడట. అమ్మని చూసుకున్నాడు. అమ్మ కూడా కష్టపడి బతికి వాళ్ళు పది గొప్పలోకి తీసుకొచ్చి పిల్లవాళ్ళని చదివించి గొప్పవాళ్ళని చేసింది ఆ తల్లి. అందుకని తల్లిని మించిన దైవమే లేదంటారు. భగవంతుడి కన్నా కూడా ముందు తల్లిని దైవంగా భావించాలట. నిద్రలేచిన వెంటనే కూడా అమ్మకి నాన్నకి నమస్కారం చేయాలి. ఆ పైన భగవంతుడికి నమస్కారం చేయాలి. అప్పుడు మనకి దేవుడు మనకు ఆశీర్వాదం, దేవుడి నుంచి వచ్చే ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడు తప్పకుండా అందుతాయి అన్నమాట. అర్థమైందా? తల్లి అంటే అంత గొప్ప వస్తువు మనకు అర్థమైందా? ఇప్పుడు మనకి గోమాత, దేశం, భూమాత, దేహమాత, ఈ ముగ్గురు కూడా సమానం. మన తల్లితోటి దేహాన్ని ఇచ్చిన తల్లితో సమానం అన్నమాట ఈ ముగ్గురును. ఈ తర్వాత మనం మనం ఇంకను దేహమాత అయిపోయింది, దేశమాత కావాలి కదా మరి. మనం దీ నివసించే దేశం గురించి చెప్పుకుందాం, ఈ దేశం ఎంత గొప్పదో. ఆ తర్వాత మనము వేదమాత గురించి కూడా మనం చెప్పుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ కథలు చెప్పుకుందాం. మరి ఈ కథ బాగుందా? సరే, అంతవరకు సాయిరామ్.